చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమానికి, ఈ క్యూఆర్ కోడ్ విడుదల కార్యక్రమానికి విచ్చేసిన గాండ్లపెంట్ల గాండ్లపెంట మండల కన్వీనర్కు మరియు అలాగే తూపల్లి సర్పంచ్, ఇక్కడ విచ్చేసిన జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు మరియు కన్వీనర్లకు, ఎవరైతే ఈ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టో రూపంలో వాగ్దానాలు ఇచ్చినాడో అవన్నీ తుంగలో తొక్కి ఈరోజు ఏది అమలు చేయక, పైగా వైఎస్ఆర్సీపీ నాయకులకు ప్రతి ఒక్కరికి జైళ్ళలో వేస్తూ ఏదో లేనిపోని స్కామ్లని అందరికీ కష్టపెడుతున్నాడు. డైవర్షన్ పాలిటిక్స్లో ఆయన చాలా దిట్ట. మోసం అనేది చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మొదటగా తన సొంత మామకు వెన్నుపోటు పొడిచిచ్చినాడు. మళ్ళీ ప్రతి ఒక్కసారి ప్రజలకు మభ్యపెట్టి ఏదైతే వాగ్దానాలు చేస్తాడో అది అమలు చేయక మళ్ళీ మళ్ళీ ఆ రోజు ఏం చెప్పినాడు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నాడో పథకాలు అవి కాక ఇంకా నేను అదనంగా చాలా పథకాలు ఇస్తాను అన్నాడు. అదనంగా ఇచ్చేది పక్కన పెడితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నవరత్నాల రూపంలో ఇచ్చినారో దాంట్లో ఒక్క పర్సెంట్ కానీ ఇవ్వలేని ముఖ్యమంత్రి ఎవరన్నా ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని ప్రతి ఒక్కరూ గ్రహించాలని కోరుతున్నాను. ఈరోజు టీడీపీ వాళ్ళు సుపరిపాలన తొలి అడుగుని ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క పల్లెకు వస్తున్నారు. మీరందరూ వాళ్ళు వచ్చినప్పుడు నిలదీయండి, అడగండి, మీరు ఏదైతే వాగ్దానాలు ఇచ్చినారో దాంట్లో ఏది అమలు చేయకుండా సుపరిపాలన ఎట్లయితుందని. విద్యుత్ ఛార్జీలు పెంచడం సుపరిపాలన అవుతుందా చెప్పండి మీరే. ఎవరు ఏం చెప్పడం లేదే.
కాదు.
ఏదైతే పిల్లలకు ఫీజు రియంబర్స్ ఫీ ఫీజు రియంబర్స్మెంట్ ఉండిందో మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఉందా? లేదు.
లేదండి.
మేము ఒక సంవత్సరం నుంచి నిరసనలు, స్ట్రైక్లు చేస్తూ ఉంటే ఏదో ఒకటి పిల్లలకు అమ్మఒడి అని కొంచెం ఇచ్చినాడు, అరకొరగా ఇస్తున్నాడు. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్క ఇంటికి పోయి చంద్రబాబు చేస్తున్న మోసాలు, ఆయన మేనిఫెస్టోలో ఏదైతే చెప్పి మోసం చేసినాడో ప్రతి ఒక్కరికి తెలపాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. చంద్రబాబు పతనము పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయంతో స్టార్ట్ అవుతుందని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
త్వరలోనే లోకల్
నాయకత్వం వర్ధిల్లాలి. మక్బూలన్న నాయకత్వం వర్ధిల్లాలి.
లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. వైసీపీ శ్రేణులు ఏకతాటిపై వచ్చి మూకమ్మడిగా ఓటై రానున్న ఎన్నికల్లో సైకిల్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా పల్లెల నుంచి ముందు లోకల్ బాడీ ఎలక్షన్స్ పంపించేసి రానున్న నాలుగేళ్లలో మళ్ళీ మేము జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆ దిశగా మేమంతా జగనన్న మిషన్ మేము పయనిస్తున్నాము. మీరందరూ దానికి మమ్మల్ని సహాయం చేసి మీరందరూ ఏదైతే జగనన్న ముందు పథకాలు ఇచ్చినాడో, ఏదైతే అన్న సంక్షేమం చేసినాడో దాంట్లో మీరందరూ ఒకటై రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీని మళ్ళీ ప్రభుత్వంలో కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ మేమంతా గెలిపించుకోవాలని మిమ్మల్ని కోరుతూ జగన్ జై జగన్, జై జగన్, జై జగన్.